హలో ఎవ్రీవన్, నేను మీ anchor Zakir Hussain. Lady super star Vijayashanti భర్తపై ఇప్పుడు చంపేస్తామంటూ టార్గెట్ చేశారు. అసలు ఎవరు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
Lady super star Vijayashanti గారు ఉన్నారు కదా సార్, ఇప్పుడు ఎమ్మెల్సీ. అయితే ఇప్పుడు ఆమె భర్త పైన చంపేస్తామంటూ కొంతమంది చెప్తున్నారు. అసలు ఏంటి సార్, ఎవరు ఏంటి?
ఇప్పుడు దీన్ని దాదాపు రెండు కోణాల నుంచి చూడాలి. కనీసం రెండు కోణాల నుంచి చూస్తే తప్ప అసలు ఏంటి ఇలా ఎందుకు జరిగింది అని చెప్పి మనం ఒక అభిప్రాయానికి రావడానికి అవకాశం ఉంది.
ఓకే.
ప్రస్తుతం Vijayashanti Congress party MLC.
Yes.
గతంలో ఆవిడ తెలంగాణ కోసం తల్లి తెలంగాణ పార్టీని పెట్టి ఏ విధంగా పోరాడారో తెలుసు. పైగా ప్రత్యేక రాష్ట్రం ఇచ్చే రోజు పార్లమెంట్లో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఎంపీ ఎవరున్నారంటే ఒకళ్ళే, విజయశాంతి గారే. సో అలాంటి రాజకీయపరమైన ప్రస్తావన ఉంది ఆవిడకి.
Yes.
అయితే ఆవిడ సడన్గా ఆవిడ భర్త శ్రీనివాస్ ప్రసాద్ అతన్ని చంపేస్తాను, కసికసిగా పొడుస్తాను అతన్ని అని చెప్పి అతనికే బెదిరింపు కాల్స్ వచ్చాయి.
ఓకే.
దాని మేరకు పోలీస్ కేసు పెట్టాడు అతను. కేసు పెడితే పోలీసులు విచారిస్తున్నారు. ఎవరు ఇంతకీ అసలు కసికసిగా పొడుస్తాను, చంపేస్తానని చెప్పి ఎవరు బెదిరించారు విజయశాంతి గారి భర్తని అని అంటే చంద్రశేఖర్ రెడ్డి అని అతను ఈ బెదిరింపు కాల్స్ చేశాడు అని చెప్పి పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు.
ఓకే.
ఎవరి చంద్రశేఖర్ రెడ్డి అని అంటే గతంలో విజయశాంతి గారి రాజకీయ పరమైనటువంటి ప్రచారాన్ని సోషల్ మీడియా వేదికగా చేస్తానని చెప్పేసి శ్రీనివాస్ ప్రసాద్ గారిని కలిశారట కొన్ని సంవత్సరాల క్రితం, 1-2 సంవత్సరాల క్రితం.
ఎందుకని సార్? ఎవరు? ఓకే.
కలిసినప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఈ సోషల్ మీడియాకి సంబంధించిన ప్రచారానికి సంబంధించినటువంటి చర్చలు జరిగాయి.
ఓకే.
అయితే ఇతను చెప్పిన దానికి ఆ రేంజ్లో పనిచేయలేదు చంద్రశేఖర్ రెడ్డి. చేయకపోయేటప్పటికి చంద్రశేఖర్ రెడ్డిని తీసేశారు.
ఓకే.
తీసేసిన తర్వాత విజయశాంతి గారితో సంబంధం లేదు ఇతనికి.
ఎస్.
విజయశాంతి గారి రాజకీయ ప్రయాణంతో కానీ, విజయశాంతి గారి ఇంట్లో ఉండేటువంటి విషయాలతో కానీ ఇతనికి సంబంధం లేదు. కానీ ఇతను ఏం చేశాడు, నేను విజయశాంతి గారి దగ్గర పనిచేస్తున్నాను, నేను సోషల్ మీడియా ప్రమోషన్స్ అన్నీ నేనే చేస్తుంటాను విజయశాంతి గారివి అని చెప్పి చెప్పుకుంటూ కాంగ్రెస్ పార్టీలో లేదా ఇతర పార్టీలో ఉండేటువంటి కొంతమంది పొలిటీషియన్స్ని అట్రాక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు.
ఓకే.
ఈ విషయం తెలుసుకున్నటువంటి శ్రీనివాస్ ప్రసాద్ గారు, మాకు సంబంధం లేదు, అతను అప్పుడులో వచ్చారు, తను అప్ టు మార్క్ పనిచేయలేదు, కాబట్టి మేము అతన్ని పంపించేసామని చెప్పి ఆయన క్లారిటీ ఇచ్చేశారు.
ఓకే.
అయితే ఆ విషయం తెలుసుకున్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఈయనకు ఫోన్ చేశాడు, శ్రీనివాస్ ప్రసాద్ ఫోన్ చేసి, నేను సోషల్ మీడియా ప్రమోషన్స్ చేశాను కదా, నాకు డబ్బులు ఇవ్వాలి అంటే వీళ్ళ ముందు ఎవరి దగ్గర అయితే ఇతను సోషల్ మీడియా ప్రమోషన్స్ చేసుకోవడానికి టైఅప్ కావడానికి ప్రయత్నం చేస్తాడో వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గర నుంచి శ్రీనివాస్ ప్రసాద్ గారికి మెసేజ్లు పెట్టడం ప్రారంభించాడు. అంటే మేము విజయశాంతి గారి సోషల్ ప్రమోషన్స్ నేనే చేస్తానని చెప్పి చెప్పుకోవడానికి ఆ మెసేజ్లు చూసినట్టు శ్రీనివాస్ ప్రసాద్ గారు నువ్వు లేవు కదా, నీకే సంబంధం అసలు అని చెప్పి రిప్లై ఇస్తూ ఇతను మెసేజ్లు ఏం పెట్టేవాడు, నీకు సోషల్ మీడియా ప్రమోషన్స్ చేశాము, దానికి సంబంధించి ఇంత అమౌంట్ రావాలి మీ దగ్గర నుంచి, మీ అమౌంట్ పంపించండి అని చెప్పేసి మెసేజ్లు పెట్టేవాళ్ళు.
ఓకే. ఓకే.
అంటే ఈ అమౌంట్ కొద్దిగా ఎక్కువ చూపించేవాళ్ళు. ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక XYZకి వెళ్తాడు, సోషల్ మీడియా ప్రమోషన్స్ చేస్తానని చెప్పి వాళ్ళ దగ్గర వాళ్ళు ఎదురుగానే మెసేజ్లు పెట్టేవాళ్ళు, ఎంతో ఒక లక్షల్లో పెట్టేవాళ్ళు.
ఓకే.
సో అది చూసి ఓహో ఇంత రేంజ్ ఇది కావాలని చెప్పేసి వాళ్ళు అట్రాక్ట్ అయ్యి బిజినెస్ ఇస్తారనేది ఒక యాంగిల్. రెండేంటంటే ఇక్కడ మెసేజ్ పెట్టినందువల్ల ఓహో నిజంగానే విజయశాంతి గారి దగ్గర ప్రమోషన్స్ చేస్తున్నారేమో సోషల్ మీడియా కోసం అని చెప్పి ఇతను నమ్మించే ప్రయత్నం చేశాడు. ఈ విషయాన్ని తెలుసుకున్నట్టు శ్రీనివాస్ ప్రసాద్ గారు ఏం చేశారని అంటే, డబ్బులు ఇవ్వడం ఏంటి అసలు, నీకు నేను ఎందుకు ఇవ్వాలి, అసలు నిన్ను తొలగించాం కదా, ఇమీడియట్గా నువ్వు ఒకవేళ ఏదైనా ఉంటే నువ్వు వచ్చి మాట్లాడు, మెసేజ్లు పెట్టకు అని చెప్పేసి అతను రిప్లై ఇచ్చాడు.
ఓకే.
దాంతో ఇతను నిన్ను కసికసిగా పొడిచి చంపేస్తాను అని చెప్పేసి కాల్స్ చేయటం మొదలుపెట్టారు.
ఓకే.
ఎందుకు ఇతను బిజినెస్ పోతుందనే ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ అయింది ఈ గొడవ. దాంతో ఆయన కంప్లైంట్ చేశారు పోలీసులు, శ్రీనివాస్ ప్రసాద్ గారు విజయశాంతి గారి భర్త. ఆయన కంప్లైంట్ చేస్తే పోలీసులు చంద్రశేఖర్ రెడ్డిని అదుపులోకి తీసుకొని విచారించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది దీనికి సంబంధించినటువంటి తెర వెనుక ఇది.
ఓకే.
అయితే ఇది మనకు కనిపిస్తున్నటువంటి కోణం. అయితే దీన్ని ఇంకో కోణం చెప్పుకోవాలి, అప్పుడు దీనికి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
అంటే కేవలం డబ్బు కోసమే చంపేంత ఉంటుందా సార్? అంటే ఇంకా వేరే?
అదే కేవలం దీనికోసమేనా చంద్రశేఖర్ రెడ్డి పనిచేసింది, లేదా పొలిటికల్గా ఇప్పుడు విజయశాంతి గారు హైప్లో ఉంది ఒకేసారిగా.
ఎస్.
ఎందుకు ఈ మధ్యకాలంలోనే ఎమ్మెల్సీగా ఆవిడ అయ్యారు, అనూహ్యమైనటువంటి నియామకం అది. వాస్తవంగా ఎమ్మెల్సీ లిస్టులో ఆవిడ లేరు. అయితే సడన్గా మీనాక్షి నటరాజన్ గారు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత తెర మీదకి వచ్చినటువంటి పేరు ఏంటంటే విజయశాంతి గారిది. విజయశాంతి గారు ఎమ్మెల్సీ అయిపోయారు. అలాగే అద్దంకి దయాకరు ఇంకొక కొంతమంది అయ్యారు.
ఎస్.
అయితే ఇప్పుడు ఆవిడకి మినిస్టర్ పదవి ఇవ్వబోతున్నారు క్యాబినెట్ ఎక్స్పెన్షన్లో అనేది కూడా ఒకటి యాడ్ అవుతుంది. సో దీంతో ఏదో ఒక అలిగేషన్ బయటికి తీసుకురావాలి విజయశాంతి గారిది అనేటువంటి కోణము ఒకటి ఉండొచ్చు పొలిటికల్గా. ఆ కోణం నుంచి చంద్రశేఖర్ రెడ్డి గారిని తెర వెనుక ఎవరైనా ప్లే చేస్తున్నారా బ్యాక్ ఎండ్లో అనేటువంటి అనుమానం కూడా ఇప్పుడు పోలీసులు వద్ద ఉంది.
ఓకే.
అయితే ఇక్కడ ఎవరు ఉండి ఉంటారు? విజయశాంతి గారిని, విజయశాంతి గారి పర్సనాలిటీని, లేదంటే విజయశాంతి గారి కుటుంబీకుల్ని డ్యామేజ్ చేయాలనేటువంటి ఆలోచన ఎవరు చేస్తారు? ఇప్పుడు మినిస్టర్ పదవి కోసం కాంపిటేటివ్గా ఉన్నటువంటి వాళ్ళల్లో ఎవరో ఒకరు ఉండి ఉండొచ్చు అనేది ఒక చర్చ రాజకీయాల్లో.
ఓకే.
అంటే అప్పుడు ఇప్పుడు అందరూ కూడా ఇప్పుడు ఆస్పిరెంట్స్ ఎక్కువ ఉన్నారు. సో ఈ ఆస్పిరెంట్స్ బహుశా విజయశాంతి గారిని డ్యామేజ్ చేసేటువంటి ప్రయత్నం ఏదన్నా చేసి ఉండొచ్చు ఆ కోణం నుంచి చూస్తే. లేదు అని అంటే పొలిటికల్లోని ఇంకో కోణం ఏంటంటే, ఈవిడ బ్యాక్గ్రౌండ్, ఈవిడ వచ్చినటువంటి రాజకీయ నేపథ్యం ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ,
Yes.
Telangana ఉద్యమం, తెలంగాణ తల్లి తెలంగాణ పార్టీని పెట్టారు. తల్లి తెలంగాణ పార్టీని పెట్టి టీఆర్ఎస్ పార్టీకి సమాంతరంగా ఆవిడ తెలంగాణ ఉద్యమాన్ని నడిపించడానికి ప్రయత్నం చేశారు. కొంతమేరకు సక్సెస్ కూడా అయ్యారు. ఆ తర్వాత కేసీఆర్ గారి ఆహ్వానం మేరకు టీఆర్ఎస్ పార్టీలో తల్లి తెలంగాణ పార్టీని విలీనం చేసేసి ఆవిడ టీఆర్ఎస్ పార్టీలో కొనసాగారు. రెండుసార్లు ఎంపీ కూడా అయ్యారు. ఆ తర్వాత కేసీఆర్ గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత అందరినీ పక్కన పెట్టేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఆ జాబితాలో ఈవిడ కూడా ఉన్నారు.
Yes.
అప్పటి నుంచి రాజకీయంగా ఇంక ఎలివేషన్ లేదు. ఎలివేషన్ లేకుండా కల్వకుంట్ల ఫ్యామిలీ కేసీఆర్ గారు చేసి ఉండొచ్చు అనేటువంటి ఒక చర్చ చాలా కాలంగా కాంగ్రెస్ రాజకీయ వర్గాల్లో ఉంది. సో ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో కూడా కేసీఆర్ గారి చెప్తే వినేటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకే Congress party KCR Congress, Harish Rao Congress, KTR Congress, Kavitha Congress అని నాలుగు రకాలుగా ఉంటుంది అనేది కూడా రాజకీయాల్లో చెప్పుకుంటూ ఉంటారు.
ఓకే.
అంటే ఎదగకుండా రాజకీయంగా విజయశాంతి గారిని అణిచివేయాలి అనేటువంటి ధోరణి కొంతమందికి ఉంది. అది కూడా బీఆర్ఎస్ పార్టీలో, అది కూడా బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల ఫ్యామిలీకి ఎక్కువగా ఉంది అనేది కూడా ఇంకొకటి ఆవిడ గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట.
Yes.
మరి ఆ కోణం నుంచి ఇప్పుడు ఎమ్మెల్సీ రావడమే ఒక పెద్ద చర్చ రాజకీయాల్లో. రాబోయే రోజుల్లో మినిస్టర్ అయితే అసలు తెలంగాణ పిత అనేటువంటి మార్కు వేయించుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి కేసీఆర్ గారికి అది తగ్గిపోతుందేమో, ఆ ఒరవడి తగ్గిపోతుందేమో విజయశాంతి గారు ఎలివేట్ అయితే అనేటువంటిది ఇంకొక కోణం నుంచి కూడా చూడొచ్చు.
ఓకే.
సో కాబట్టి విజయశాంతి గారి భర్త శ్రీనివాస్ ప్రసాద్ గారిని కసికసిగా పొడిచి చంపేస్తానని చెప్పి ఫోన్ కాల్స్ రావడం అనేది కేవలం సోషల్ మీడియా ప్రమోషన్స్ నేపథ్యంలో లావాదేవీల విషయంలో వచ్చిందా, లేదంటే పొలిటికల్ కోణం నుంచి చూస్తే పొలిటికల్గా ఎవరైనా అతని వెనకుండి, చంద్రశేఖర్ రెడ్డి వెనకుండి గేమ్ ప్లే చేస్తున్నారా అనేది పోలీసులు తేల్చాల్సి ఉంది.
Okay sir, thank you.
Thank you.